Welcome to my channel Noora kitchen. Majboos rice చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ మజ్బూస్ రైస్ చాలా సింపుల్గా తయారైపోతుంది. తయారీ విధానం చూద్దాం. చక్కగా రెడీ అయిపోతుంది. చికెన్ శుభ్రంగా కడిగి ఒక చెరువులో నీళ్ళు వేసుకొని రైస్ కేసు సరిపడా చికెన్ వేసుకోవాలి. చెక్క, లవంగా, యాలకులు వేసుకోవాలి. మిరియాలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ తగినంత వేసుకోవాలి. ధనియాల పొడి తగినంత వేసుకోవాలి. ఉప్పు, కల్లుప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. పసుపు తగినంత వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకొని ఉడికించుకోవాలి. చక్కగా ఉడుకుతున్నాయి చూడండి మసాలాలో. ఇలా ఉడికిన తర్వాత చికెన్ ముక్కలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ముక్కలు పక్కన పెట్టుకోవాలి. చక్కగా ఉడకాలి, మరి ఎక్కువ మరి తక్కువగా లేకుండా ఇలా ఉడకాలి. చూడండి, సిరువు పెట్టుకొని చూడండి, మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నూనె తగినంత వేసుకోవాలి. నెయ్యి వేసుకోవాలి. నెయ్యి నూనె బాగా హీట్ కావాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని శుభ్రంగా కడిగిన బియ్యం వేసుకోవాలి. చక్కగా ఇలా బియ్యాన్ని వేయించుకోవాలి. బియ్యంలో పచ్చి వాసన పోయేట్టుగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగాలి. మంట హై ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. చూడండి, మంచి స్మెల్ వస్తుంది వేగుతుంటే. ఇప్పుడు ముందుగా చికెన్లో ఉడికిన నీళ్ళు వేసుకోవాలి. రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. ఇలా కలిదిప్పుకోవాలి.
చూడండి, మరో పొయ్యి మీద పెనం పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ కావాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఉడికించిన మసాలా ఉడికించిన ఈ మాంసం వేసుకొని ముక్కలు మాంసం ముక్కలు చూడండి, చికెన్ ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేలా వేయించుకోవాలి. పచ్చి వాసన లేకుండా ఇలా వేయించుకోవాలి. చూడండి, రైస్ అయితే ఇలా ఉడుకుతుంది, ఉడికించుకోవాలి. ఇలా ఉడకాలి, మంచి స్మెల్ వస్తుంది. ముక్కలు కూడా ఇలా కలర్ చేంజ్ అయ్యేట్టుగా వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇలా మంటల్లో ఫ్లేమ్లో పెట్టి నేనైతే ఇలా వేయించాను చూడండి. ఇప్పుడు పక్కకు తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, లైట్గా కలర్ చేంజ్ కావాలి, ఎందుకైతే చక్కగా ఉడికాయి కాబట్టి ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై కావాలి. చూడండి, చక్కగా రైస్ అయితే ఇలా ఉడికిపోయింది చూడండి. ఈ రైస్ను ఇలా కలిదిప్పుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చక్కగా ఇలా కలిదిప్పుకోవాలి రైస్ను. కాస్త అవుటిల్తే సరిపోతుంది, రైస్ తయారైపోతుంది. మజ్బూస్ రైస్ చూడండి, ఇలా అవుటిలాలి. చూడండి, ఇప్పుడైతే వేయించుకున్న చికెన్ ముక్కలను ఇలా రైస్ మీద వేసుకోవాలి. చూడండి, ఇలానే మొత్తం రైస్కు చికెన్ ముక్కలు అప్లై చేసేయాలి. చక్కగా ఇలా తయారైపోయింది చూడండి మజ్బూస్ రైస్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ కూరలు కూడా ఛానల్ లింకులో ఉన్నాయి చూడండి, ఛానల్లో ఉన్నాయి పెద్ద వీడియోలు. ఈ రైస్ కానీ ఈ రైస్లో కూరలు కానీ చూడాలనుకుంటే ఛానల్ లింకులో చూడ ఛానల్లో చూడండి పెద్ద వీడియోలలో. చక్కగా రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching video.